అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం దర్పల్లి గ్రామంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు.
రైతు రుణమాఫీలో భాగంగా పిసిసి
ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి
ఆకారం భాస్కర్ రెడ్డి గారు.
తీసుకోనటువంటి రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు తూచా తప్పకుండా రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో రైతులకు అది తప్పకుండా నెరవేర్చాలనే ఉద్దేశంతో ఎంత ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా కానీ మరి ఈరోజు రైతులకు రెండు లక్షల రుణమాఫీ నిర్ణయం తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ యొక్క ఉమ్మడి జిల్లా మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి అలాగే భట్టి విక్రమ గారు, అందరికీ కూడా మంత్రివర్గ సహచరులు అందరికీ కూడా రైతుల పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ యొక్క రైతు రుణమాఫీ అన్నది మరి ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకే ఒక లక్ష రూపాయల వరకు కూడా రుణమాఫీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి రైతులంతా కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు. మరి మన ముఖ్యమంత్రి రైతు బాంధవుడుగా, రైతుల ఒక సంక్షేమంగా మరి రైతుల గుండెల్లో హృదయాల్లో నిలిచిపోయే విధంగా మరి వారికి హృదయాల్లో రైతుల హృదయాల్లో ఉంటాడని చెప్పేసి మేము వారిని అభినందిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే రైతు రుణమాఫీ అని వాగ్దానం చేసిందో, రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చిర్రో, సోనియా గాంధీ గారు ఏదైతే రుణమాఫీ మాట ఇచ్చినారో, ఈరోజు రైతుల ఖాతాలలో లక్ష రూపాయలకు సంబంధించిన రుణమాఫీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు సాయంత్రము అదేవిధంగా లక్ష యాభై వేలు సెకండ్ విడత, ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడానికి పూర్తి కసరత్తు రేవంత్ రెడ్డి గారు చేసి ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఈరోజు రైతులందరి కళ్ళల్లో ఆనందం చూడాలనే ఆయన ఆలోచన విధంగా ఈరోజు ప్రతి ఒక్క రైతు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా సాయంత్రం కూడా అన్ని కార్యక్రమాలు ప్రతి విలేజ్లలో కూడా సంబరాలు పార్టీ పరంగా చేయాలని చెప్పి పార్టీ నిర్ణయం చేసింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా వీరందరికీ కూడా రైతుల తరఫున, కాంగ్రెస్ కార్యకర్తల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రైతు రాజ్యం మళ్ళీ ఇది కొనసాగాలి, ప్రతి రైతు కళ్ళల్లో ఆనందం చూడాలనే ఒక ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రజలారా మీరు అందరూ ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీని ఇంకా బలపరచండి. ఇంకా రావాల్సినటువంటి స్కీములు ఎన్ని ఉన్నా కూడా మన పేదల కోసం చేసేటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారికి కల్పించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కార్యకర్తలందరినీ కోరుకోవడం జరుగుతూ ఉన్నది. ఇట్లు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
రైతు రుణమాఫీ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ప్రకారంగా ఒకేసారి లక్ష రూపాయలు మాఫీ చేస్తామని చెప్పారు, మాఫీ చేశారు. సంతోషమైన వార్త ఇది. నేను చెప్తానంటే ఇంతకుముందు తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు ఇస్తా మాఫీ చేస్తా మాఫీ చేస్తా అని చెప్పి తొమ్మిది సంవత్సరాలు జరిపినా మాఫీ కాలేదు. అంటే ఒకేసారి మాఫీ చేస్తాన మాట ప్రకారంగా ఆరు గ్యారెంట్లు, ఆ గ్యారెంట్ల ప్రకారంగా లక్ష రూపాయల దాకా మాఫీ చేశారు. లక్ష రూపాయలు మాఫీ చేస్తారు ప్రస్తుతం. మన ఈ సందర్భంగా వారికి మరి మరి రైతులు కృతజ్ఞతలు తెలుపుతూ చాలా అభిప్రాయంగా చాలా అభిమానిస్తున్నారు, రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా శ్రీధర బాబు, బాకరణ నరేంద్ర రెడ్డి అన్నకు మరి పేరు పేరున వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మరి సంతోషమైన వార్త ఇది. ఈ సంఘటన ఎంత సంఘటన అంటే అదృష్టం అనుకుంటాం మా రైతులది. సంతోషం. వారి వారి.
మూల రవీంద్ర రెడ్డి గారు, చింతల కిషన్ గారు, జక్కుల మల్లేశం గారు.
సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న రైతు రుణమాఫీ సంబరాలలో భాగంగా
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి, సోనియా గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి, రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
కమరుద్దీన్ గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్.
రెండు వేల ఇరవై రెండు మే ఆరున వరంగల్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్లో మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరినీ ఆదుకుంటాం, అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట మరి మరి మోసం చేస్తుంది, ఎక్కడ కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఇయ్యనటువంటి రెండు వేల పద్దెనిమిది తర్వాత నుంచి మరి మా ప్రభుత్వం వచ్చేంత వరకు ఏవైతే ఉన్నాయో రుణమాఫీ అన్ని కూడా క్లియర్ చేస్తామని చెప్పినటువంటి రాహుల్ గాంధీ గారి మాటను కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు వచ్చిన వెంటనే మా ప్రియతమ నాయకుల నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్థిక శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించి శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ కూడా మరి మా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, శాసనసభ్యులంతా కూడా మరి ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి రుణాలన్నింటినీ కూడా దాదాపు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణ రుణాలు మాఫీ చేస్తూ చరిత్రలో నిలిచిపోయే విధంగా చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రికి, మంత్రులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మేమంతా కూడా మరి ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ మరి వారికి పాలాభిషేకం చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇచ్చిన మాటను తప్పదు. ఇలా ఇందిరా గాంధీ మరి ప్రభుత్వం ఈరోజు ఇందిరాగాంధీ ఏ విధంగా అయితే ప్రజలను ఆదుకున్నదో ఆ రోజు అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట జవదాడకుండా ముప్పై ఒక్క వేల రూపాయల రుణాలు మాఫీ చేస్తూ ఉన్నారు. ఈరోజు లక్ష రూపాయలు, తదనంతరం యాభై వేలు యాభై వేలు రెండు సార్లు ఆగస్టు లోపల మొత్తం రెండు లక్షల రుణాలు రూపాయల మట్టుకు రుణమాఫీ చేస్తున్నటువంటి ప్రభుత్వం మాది. కాబట్టి ఇలా రైతులంతా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అన్ని మండలాల్లో, గ్రామాలలో మరి పెద్ద ఎత్తున సాయంత్రం నాలుగు గంటలకు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. మేము కరీంనగర్ నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేమంతా కూడా మరి పెద్ద ఎత్తున ఈరోజు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా మంత్రివర్గానికి అందరికీ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేకం కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాట తప్పని ప్రభుత్వం. ఈ ముప్పై వేలే కాకుండా ఇప్పటి వరకు అన్ని సంక్షేమ కార్యక్రమాలలో ఇంకా ముప్పై వేల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు ప్రజలకు అందించడం జరిగింది. అంటే ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో అరవై వేల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజలకు సంక్షేమానికి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది. కాబట్టి తప్పకుండా ప్రజలంతా కాంగ్రెస్ వైపు ఉన్నారు, ఇవాళ కాంగ్రెస్ వైపు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట తప్పదని చెప్పి ఇవాళ ప్రజలందరూ విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి మా మా నాయకుల మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా వాళ్ళకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జక్కుల మల్లేశం గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రేకుర్తి మాజీ ఎంపీటీసీ జక్కుల నాగరాణి మల్లేశం గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో క్షీరాభిషేకం చేస్తున్నటువంటి దృశ్యం. మెతుకు కాంతయ్య గారు, మాజీ Julapalli M P P, Congress party senior నాయకులు, సిటీ కాంగ్రెస్ నరేందర్ గారు.
నన్ను ప్రేమించి గౌరవించి నన్ను గెలిపించిన నా మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు, మరి ముఖ్యంగా రైతు సోదరులకు, మేమేదైతే ఎన్నికలలో వాగ్దానం చేస్తామో రెండు లక్షల రుణమాఫీ అని, దానికి ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుడతా ఉన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ఏడు వేల కోట్లు ఈరోజు రుణమాఫీ చేస్తా ఉన్నారు. నేరుగా వారి యొక్క అకౌంట్లోకి జమ చేస్తా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా గ్రామంలో, మండలంలో, నియోజకవర్గ స్థాయిలో రైతు వేదికల దగ్గర పాల్గొని ఈ సంబరాలను చేయాలని కోరుతా ఉన్నాను. దేశంలో ఎవరు చేయనటువంటి సాహసోపేతమైనటువంటి రుణమాఫీని ఏకకాలంలో ముప్పై ఒక్క వేల కోట్లను చేయడం జరుగుతుంది.
పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా.
తెలంగాణ ప్రభుత్వం ఈ నెల పద్దెనిమిదిన పంట రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించింది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
మల్లెల మాసమా మంజుల.
ఈ కార్యక్రమంలో పాల్గొని జానీ గారు సంరక్షించే బాధ్యత.